నిన్న కోడిగుడ్లు బంగాళదుంప కర్రీ చేశాను చాలా సింపుల్గా. ముందుగా కోడిగుడ్లు బంగాళదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించాను. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా బాగా వేయించాను. మసాలాలన్నీ వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు బంగాళదుంప ముక్కలు వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేంత వరకు మళ్ళీ కలుపుకున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. తర్వాత కర్రీ ఇలా గ్రేవీ లాగా వస్తుంది. అప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.